ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. 31వ సంకీర్తన 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని చేతిలో కాలము దాని గతులు ఉన్నాయి అనే విషయాన్ని కీర్తనాకారుడైన దావీదు ఈ యొక్క కీర్తనలో చాలా సుస్పష్టముగా తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఆ యేసయ్య మన జీవితాలను ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా మార్చగలడు. ఎక్కడున్నా మనల్ని ఆయన రక్షింపగలడు. ఎటువంటి బంధకాలలో మనమున్నా మనల్ని కాపాడగలడు అనుటలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నా నువ్వు భయపడవలసిన అవసరము లేదు. ఎందుకో తెలుసా? దేవుడు నీ పరిస్థితులను, నీ స్థితిగతులను మార్చేస్తాడు. ఈ లోకములోనే అందరూ సమయము చేతిలో ఉన్నవారే. ఎవరు కాలానికి అతీతులు కాదు. కాలాన్ని బట్టి వారు ముందుకు వెళ్ళాలి, కానీ వారికి తగ్గట్టుగా కాలము ఎప్పుడు మారదు. మనకెండాకాలము, వర్షాకాలము, చలికాలము అని ఉన్నాయి. ఈ కాలానికి తగ్గట్టుగా మనము మన యొక్క జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ ఉంటాము కదా. ఉన్ని దుస్తులు, గొడుగులు, కాటన్ దుస్తులు, ఇలా ఏ కాలానికి కావలసిన వాటిని ఆ కాలానికి ఉపయోగిస్తూ ముందుకు వెళతాము. కానీ కాలాన్ని ఎదిరించలేము. ఎండాకాలంలో నేను ఉన్ని దుస్తులు ధరిస్తా, ఎందుకు చలి పుట్టదో చూస్తా అంటే ఈ లోకము పిచ్చి పట్టిందని అంటుంది, సందేహమే లేదు. కానీ ప్రియులారా, మన దేవుడు, మన సర్వశక్తి గల సర్వాధికారి అయిన మన యేసయ్య కాలానికి బయట ఉన్నవాడు. కాలానికి తగ్గట్టుగా ఆయన లేడు. కాలానికి తగ్గట్టు ఆయన కాదు. ఆయనకు తగ్గట్టే కాలము నడుస్తుంది. సంవత్సరములతో ఎండాకాలము, వానాకాలములతో ఆయనకు పనిలేదు.
ఇది తెలిసిన దావీదు దేవునికి మొరపెడుతున్నాడు. నా కాలగతులు నీ వశములోనున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించు అని, నన్ను తరుముతున్న వారి చేతిలో నుండి నన్ను రక్షించు అని. దావీదు శత్రువులు ఎవరైతే అతన్ని వెంబడిస్తూ చంపాలని చూస్తున్నారో బహుశా వారు అనుకుంటుండొచ్చు, దావీదు పని అయిపోయింది, దావీదు మా చేతిలో ఉన్నాడు, కాలము ఒకలాగా ఉండదు, గొలియాతును చంపిన దావీదు ఈరోజు మా చేతుల్లో చావబోతున్నాడు అని దావీదు యొక్క దీన పరిస్థితిని చూసి వారు అతిశయపడొచ్చు, వారికి సమయము వచ్చిందని పొరబడి కూడా ఉండి ఉండవచ్చు. కానీ ప్రియులారా, దావీదు మాత్రము దాన్ని ఒప్పుకోవడం లేదు. ఎందుకు అనంటే, నా శత్రువులు అనుకున్నట్టు వారి చేతిలో నేను లేను, నేను దేవుని చేతిలో లేదా ఆయన వశములో ఉన్నాను అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీవు తెలుసుకోవలసిన విషయం ఏమిటో తెలుసా? నీవు నీ సమస్యల చేతిలో లేవు, నీవు నిన్ను బాధిస్తున్న శత్రువుల చేతిలో కూడా లేవు, నీవు నిన్ను పీడిస్తున్న అనారోగ్యపు చేతిలో కూడా లేవు, నీవు నిన్ను దుఃఖపెడుతున్న మనుషుల చేతిలో అసలే లేవు. నీవు నిన్ను ప్రేమిస్తున్న దేవుని చేతిలో ఉన్నావు, ఆయన ఆధీనములో ఉన్నావు. నువ్వు ఎలా ముందుకు వెళ్ళాలో, నీ జీవితంలో ఏమి జరగాలో, ఎలా నీవు రక్షించబడాలో అన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. అందుకే భక్తుడు అంటున్నాడు, దేవుడు మనలను తన అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాడు అని. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఎటువంటి బాధను అనుభవిస్తున్నావో, ఇక నా పని అయిపోయిందని నిరాశ చేత దుఃఖిస్తున్నావో, ధైర్యము తెచ్చుకో. అంతా అప్పుడే అయిపోలేదు. నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను కాపాడగలిగిన దేవుని చేతిలో నీవున్నావు. నీ కాలము ఆయన మార్చగలడు. బలహీనమైన స్థితిని, వేదనలు కలిగినటువంటి స్థితిని, శోధనల వంటి పరిస్థితిని దేవుడు మార్చగలడు. అయితే నీవొకటి చేయాలి. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను అని అనగానే మన జీవితాన్ని, మన పరిస్థితులను దేవునికి మనం అప్పగించాలి. ఆయనే నా దేవుడు, నా ప్రభు తప్ప నాకు ఏ దేవుడును లేడు అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు అనుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, చాలాసార్లు మనము దేవునికి మన జీవితాన్ని అప్పగించకుండా ఆయనకు మనపైన అధికారము ఇవ్వకుండా రక్షించు ప్రభువా, కాపాడు ప్రభువా అని అంటూ ఉంటాము. నీవు చూస్తేనేమో అపవాది చేతిలో కీలుబొమ్మలాగా ఉంటావు. ముందు మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. అప్పుడు మన స్థితిగతులు ఆయన మార్చగలడు. నీ జీవితంలో నువ్వెదుర్కొంటున్న అత్యంత భయంకరమైన పరిస్థితులను ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు చూసి కృంగిపోవలసిన అవసరము లేదు. దేవునికి లోబడు. ఆయన చేతిలో నీ కాలగతులున్నాయని ఈ రాత్రి నువ్వు గ్రహించు. ఆయన తప్పకుండా నిన్ను రక్షిస్తాడు అని విశ్వాసముతో ధైర్యముగా జీవించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పట్టణములో దానియేలు అనే యువకుడు ఉండేవాడు. అతడు మంచి స్వభావము గలవాడు, దేవుని పట్ల విశ్వాసము కలవాడు. అతని సమర్థతను చూసి అందరూ ప్రశంసించాలి. కానీ కొందరు సహచరులు అసూయతో అతని గురించి చెడు మాటలు మాట్లాడటం ప్రారంభించారు. అతన్ని దిగజార్చడానికి వారు వదంతులు పుట్టించారు. అతని పేరును చెడగొట్టడానికి ప్రయత్నించారు. దానియేలు మనసు బాధపడింది. నేనెలా దీన్ని ఎదుర్కోవాలి, నేనే తప్పు చేయలేదు అని కన్నీటితో ఆలోచించాడు. కానీ ఒక విషయం అతనికి తెలుసు, తన న్యాయము దేవుని చేతిలో ఉందని. అతను తన గదిలోనికి వెళ్ళి మోకాళ్లపై కూర్చొని ఇలా ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రభువా, నా సమయాలు నీ చేతిలోనే ఉన్నాయి. నన్ను తప్పు పట్టించే వారి నుంచి నన్ను రక్షించు అని ప్రార్థించాడు. కొన్ని రోజుల తర్వాత అతని నిజాయితీ బయటపడింది. అతని మీద ఉన్న అన్ని అపవాదాలు కూలిపోయాయి. అతని శత్రువులు మాత్రమే కాదు, సమాజమంతా అతని దేవుని నమ్మకాన్ని చూసి ఆశ్చర్యపోయింది. దానియేలు చిరునవ్వుతో ఈ విధముగా చెప్పాడు, నన్ను నిలబెట్టింది నా మాట కాదు, నా దేవుడే అని. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదుతో పాటు మనము ఇలా ప్రకటించవచ్చు, నా కాలగతులు నీ చేతిలో ఉన్నాయి, నా శత్రువుల నుండి నన్ను రక్షించుము అని. ప్రియ సహోదరి సహోదరుడా, మన మీద అన్యాయాలు జరిగి అపవాదులు లేవబెట్టబడినప్పుడు మనము తేలిపోతామనిపిస్తుంది. కానీ దేవుడు మన న్యాయస్థానం, మన పేరును ఆయన కాపాడుతాడు. మన కోసము ఆయన సమయాన్ని ఏర్పాటు చేస్తాడు. మన జీవితాన్ని ఆయనే రక్షిస్తాడు. అందువల్ల ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు నిరుత్సాహపడకు, మౌనముగా ఉండాలి. దేవుడు మాట్లాడే సమయము రాబోతుంది. నీ కాలగతులు ఆయన వశంలో ఉన్నాయి. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ధైర్యముగా ముందుకు సాగు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించలాగున ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా తండ్రి రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మేమెక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మమ్మల్ని కాపాడగల, రక్షించగల సమర్థుడవని, అయ్యా వేటినైనా, ఎలాంటి కఠినమైన పరిస్థితులనైనా, ఎలాంటి స్థితిగతులనైనా మార్చే దేవుడవని తండ్రి, కాలాలు సమయాలు అన్నీ కూడా మీ చేతిలో ఉన్నాయని వాక్యము ద్వారా మీరు నాతో మాతో సూటిగా తేటగా మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి లేవనెత్తినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మరొక మారు మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు కష్టాలలో ఉన్నారో, శ్రమల గుండా వారి యొక్క జీవితాన్ని అయ్యా వారు కొనసాగింపబడతా ఉన్నారో అన్నీ ఎరిగిన దేవుడవు ప్రభువా, ఆ బిడ్డలకున్న శ్రమల నుండి, శోధనలన్నిటి నుండి కూడా బిడ్డలకు విడుదలను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రయాణములో తోడుగా ఉండండి. చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితంగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగము లేక కన్నీటితో మీకు మొరపెడుతూ ఉండగా ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయా బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేసి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న అయా గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి ఆ చోటున్న ప్రతి బిడ్డ రక్షణను, మారు మనసును పొందుకునే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, తోడుగా ఉండండి, కావలసిన సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలగజేయండి. బడిపైన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, వారి హృదయ వాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు, వారి ప్రతి కోరికను ఎరిగిన దేవుడు వింటున్నావు. ఈ రాత్రి బిడ్డలు ఏ వేదన, ఏ ఆయాసము, ఏ దుఃఖము చేత మీ వైపు చూస్తూ మీకు మొరపెడుతున్నారో వారి ప్రతి మొరను ఆలకించి అయ్యా మీరే సమృద్ధికరమైన ఆశీర్వాదాలు బిడ్డలపై కుమరించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.